నమస్తే అండి. AP deputy CM Pawan Kalyan రాజకీయంగా కీలకంగా మారుతున్నారు. ఇప్పుడు ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్న పవన్ తాజాగా ఢిల్లీ పర్యటన ఆసక్తికరంగా మారుతోంది. మహారాష్ట్ర ఎన్నికల్లో ఫలితాల్లో పవన్ ప్రభావం పైన పెద్ద ఎత్తున చర్చ జరిగింది. మహారాష్ట్రలో బీజేపీ కూటమి ఏకపక్ష విజయం సాధించి ఈ ఫలితాల తరువాత బీజేపీ ముఖ్య నేతల సూచన మేరకు పవన్ హస్తిన బాట పట్టారు. పవన్కు కీలక బాధ్యతలు అప్పగించనున్నట్లు తెలుస్తుంది. మహారాష్ట్ర నూతన సీఎం ప్రమాణ స్వీకారానికి పవన్ హాజరు కానున్నారు. ఉప ముఖ్యమంత్రి జనసేనాని పవన్ ఢిల్లీ పర్యటన రాజకీయంగా కీలకంగా మారుతోంది. బీజేపీ ముఖ్య నేతలతో పవన్ సమావేశం కాబోతున్నారు. అలాగే పార్లమెంటు సమావేశాలు ప్రారంభమైనటువంటి సందర్భంలో బీజేపీ ముఖ్య నేతలతో చర్చలు రాజకీయంగా కీలకం కానున్నాయి. తాజాగా మహారాష్ట్ర ఎన్నికల్లో బీజేపీ కూటమి అభ్యర్థులకు మద్దతుగా పవన్ ప్రచారం చేశారు. అయితే పవన్ ప్రచారం చేసినటువంటి షోలాపూర్, పూణే, లాతూర్, బల్లాపూర్, కసబ్పేట, డేగులూర్, జోకర్ లాంటి చోట్ల అధిక స్థానాల్లో బీజేపీ కూటమి అభ్యర్థులు గెలుపొందారు. ఈ నేపథ్యంలో పవన్ అంశం ప్రత్యేకంగా చర్చకు వచ్చింది. ఇప్పుడు జమిలి ఎన్నికలకు దిశగా బీజేపీ కసరత్తు చేస్తోంది. దీంతో పవన్ సేవలను దేశవ్యాప్తంగా కూడా వినియోగించుకోవాలనేటటువంటి ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తోంది. త్వరలో ఢిల్లీ, బీహార్ ఎన్నికలు రానున్నాయి. అదేవిధంగా దక్షిణాదిన పవన్కు మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందని, కొద్ది రోజుల క్రితం సనాతన ధర్మం గురించి ప్రస్తావించడం ద్వారా పవన్ గురించి పలు రాష్ట్రాల్లో ఆసక్తికర చర్చ కొనసాగుతోంది. తమిళనాడులో ఎంతో కాలంగా సీట్లు పెంచుకునేందుకు బీజేపీ ప్రయత్నాలు చేస్తుంది. అక్కడ అన్నామలై బీజేపీ శ్రమించినా ఫలితం దక్కడం లేదు. తాజాగా మొన్న పార్లమెంటు ఎన్నికల్లో ఫలితం దక్కలేదు. దీంతో పవన్కు దక్షిణాది రాష్ట్రాల్లో ఎన్డీఏ బలం పెంచేలా కీలక బాధ్యతలు అప్పగిస్తారనేటటువంటి విధంగా ఢిల్లీ బీజేపీ నేతల్లో ప్రచారం జరుగుతుంది. ఇక పవన్ కళ్యాణ్ మంగళవారం ముంబై చేరుకుంటారు. అక్కడ అనూహ్య విజయం సాధించిన బీజేపీ కూటమి కొత్త ప్రభుత్వం కొలువు తీరనుంది. ఎన్డీఏ భాగస్వామిగా పవన్ మహారాష్ట్ర నూతన ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారానికి హాజరు కాబోతున్నారు. అలాగే సీఎం ఖరారు పైన ఎవరనేది చర్చ జరుగుతుంది. ఇప్పటికే ఫడ్నవీస్, షిండే, అజిత్ పవార్ ఢిల్లీలో మఖం వేశారు. ఈ సాయంత్రానికి మహారాష్ట్ర కొత్త సీఎం ఫడ్నవీస్ పేరును ఖరారు చేసేటటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఇక త్వరలో ఎన్డీఏలో పవన్కు కీలక బాధ్యతలు ఖాయమని ప్రచారం జరుగుతున్నటువంటి వేళ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారన్నది ఆసక్తికరంగా మారింది. నమస్తే.